నమస్తే, welcome to MPC media. YS Jaganmohan Reddy గారు తనతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అండ్ జగన్ గారు ముఖ్యంగా ఒక కుడి భుజం లాగా ఉండి సలహాలు ఇచ్చేవాళ్ళు సజ్జల రామకృష్ణ గారు, ఇంకా తదితరులు కొంతమంది ఎట్టకేలకు ఈరోజు ఢిల్లీ చేరుకోవడం జరిగింది. సో జగన్ గారి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతిపక్షం వైసీపీ కార్యకర్తల మీద విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా జగన్ గారు బాగా అభిమానించే వ్యక్తుల మీద వితిన్ మర్డర్లు. సో అవన్నీ మనం చూసిందే. మన రీసెంట్గా వినుకొండ చాలా ఘోరాది ఘోరంగా రషీద్ అనే వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరకడం జరిగింది. సో బహుశా నాకు తెలిసి జగన్ గారు ఈరోజు ఈ స్టెప్ తీసుకున్నాడు, ఈ నిర్ణయానికి ఎందుకు ఇంత కట్టుబడి ఉన్నాడు అంటే, చలో ఢిల్లీ అని ఇమీడియట్గా పిలుపుని ఎందుకు ఇచ్చాడు అంటే, రీసెంట్గా వినుకొండ సంఘటనే జగన్ గారు ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. సో నాకు తెలిసి వినుకొండలో ఇలాగని జరగకుండా ఉంటే ఈరోజు జగన్ గారు ఈ నిర్ణయం తీసుకునేవాడు కాదు. చలో ఢిల్లీ అంటూ ఆయన గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆయన సలహాలు ఇచ్చేవాళ్ళు సజ్జల రామకృష్ణ గారి టీం, వీళ్ళందరూ ఈరోజు ఢిల్లీ చేరుకోవడం, ఆ ఢిల్లీలో జగన్ గారు తడాకంటూ చూపించడానికి ఆయన ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు. సో బహుశా నాకు తెలిసి ఈరోజు నుంచి మన రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తలు ధైర్యంగా రోడ్ల మీదకి రావచ్చు. వైసీపీ కార్యకర్తలు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. యథావిధిగా స్వేచ్ఛగా ఎప్పట్లాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు, స్వతంత్రంగా రోడ్ల మీదకి వచ్చి తిరగచ్చు. ఎందుకంటే ఈరోజు నుంచి కూటమి ప్రభుత్వం ఇలాంటి వాటికి చెక్ పెడుతుంది. ఆల్రెడీ బాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇలాంటి సంఘటనలు చేయొద్దు, ఎవరు చేసినా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి బాబు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ఇచ్చినాకే మన రాష్ట్రంలో వినుకొండ సంఘటన జరిగింది. సో నాకు తెలిసి ఈ వినుకొండ సంఘటన జరిగినప్పుడు ఆ వ్యక్తిని, జిలాని అనే వ్యక్తిని బహిరంగంగా ఎన్కౌంటర్ కానీ చేసుంటే ఈరోజు జగన్ గారు ఈ చలో ఢిల్లీ అని పిలుపునిచ్చేవాడు కాదు. స్పష్టంగానండి. నేను అంటే మీరు అనుకోవచ్చు కూటమికి సపోర్ట్ చేస్తున్నాడు, వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడు, బీజేపీకి మద్దతు ఇస్తున్నాడు, కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాడు అని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను ఏ పార్టీకి మద్దతు ఇవ్వట్లేదు, ఏ పార్టీని పొగట్లేదు, తప్పుని చెప్తున్నా. మీరు స్పష్టంగా నా వాయి వినండి ఈ వీడియోని, మీకు అర్థమైపోద్ది. సగం చూసి మళ్ళీ స్కిప్ చేశారనుకో మీకు కూడా అసలు వీడియో అర్థం కాదు.
మీరు చూడొచ్చు, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి విపరీతంగా వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరగడం మనందరం చూసాం కల్లారా. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ఆన్ చేస్తే వైసీపీ కార్యకర్తల మీద దాడులే వచ్చేది ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి. అలాగే వైసీపీ నాయకుల మీద కూడా కేసులు కూడా పెట్టారు, అది కూడా చూసాం. రీసెంట్గా నాగార్జున యాదవ్ జగన్ గారిని, సారీ బాబు గారిని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కొంచెం మాటలో లాంగ్ మాట ఒక మాట జారాడు. సో అది మనందరూ తెలిసిందే. బాబు గారు గతంలో తిరుపతిలో బాంబు పెట్టినప్పుడు తప్పించుకున్నాడు, ఈసారి తప్పించుకోలేడు అని ఒక మాట జారాడు. అలాగే రేవంత్ రెడ్డిని ఒక స్విగ్గీ జొమాటో బాయ్ అని ఒక మాట విమర్శించడం. సో ఈ కామెంట్ వల్ల కొంచెం వాళ్ళ బాధపడడం వల్ల నాగార్జున గారి మీద కేసులు కూడా నమోదైనాయి. ఒక నాగార్జున గారి మీద కాదు, ఇంకా కొంతమంది మీద కేసులు పెట్టున్నారు ఆల్రెడీ కొన్ని సెక్షన్ల కింద. సో అదంతా మనకు తెలిసిన విషయమే. కానీ విపరీతంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినాక వైసీపీ కార్యకర్తల మీద విపరీతంగా దాడులు జరిగినాయి. సో అది మనం కల్లారా చూసాం. కానీ ఇప్పుడు జగన్ గారు ఏంటంటే ఈ వినుకొండ సంఘటన జరిగినాక జగన్ గారు చాలా వేగంగా మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే చలో ఢిల్లీ అని పిలుపునివ్వడం, తనతో పాటు తన సైన్యాన్ని తీసుకుని ఢిల్లీలో తన తడాకేందో చూపిస్తాడు. రేపు 24 తన పవర్ ఏంటో చూపిస్తాడు. ఆయన సీఎం ఉన్నప్పుడు ఏ విధంగా ఫీల్ అవుతున్నాడు, ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా నేను సీఎం అన్న ఫీల్తోనే ఉన్నాడు ఆయన. ఎందుకంటే నిన్న చూస్తే వెలగపూడి మన అసెంబ్లీ ప్రాంగణం వద్ద పోలీస్ అధికారి మీద జగన్ గారు ఏ విధంగా గళమిప్పి మాట్లాడడం మనందరూ చూసాం. వాళ్ళ చేతిలో ఉన్న పక్కాడులు చింపడం, పాంప్లెట్లు ముక్కలు ముక్కలుగా చించాడు పడేయడం వల్ల జగన్ గారు స్ట్రైట్గా మధుసూదన్ అనే వ్యక్తికి, పోలీసు అధికారికి స్ట్రైట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జగన్ గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిదే. ఎందుకంటే ఇదే నిర్ణయం గతంలో జగన్ గారు ఉన్నప్పుడు, సీఎం ఉన్నప్పుడు బాబు గారు తీసుకుంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కూటమి అటు టీడీపీ, జనసేన వాళ్ళ మీద కూడా విపరీతంగా దాడులు జరిగినాయి. సో ఒకసారి జగన్ గారు అది కూడా గుర్తుపెట్టుకోవాలి. గతంలో మనం 5 సంవత్సరాలు పరిపాలించాం, అప్పుడు టీడీపీ వాళ్ళ మీద విపరీతంగా దాడులు చేసాం, కొంతమంది చంపేశాం. అంటే ఓపెన్గా చెప్తాను నేను, మీరు ఎవరు ఫీల్ అవద్దు. అంటే టీడీపీ వాళ్ళైనా సరే వైసీపీ వాళ్ళైనా సరే జరిగిన వాస్తవాన్ని నేను చెప్తున్నా. అప్పుడు టీడీపీ వాళ్ళని విపరీతంగా కొట్టడం, చంపడం, వాళ్ళ మీద కొన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం, వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళు మా మీద ఎట్లా ఎందుకు చేస్తారు, మేము కక్ష తీర్చుకోవాలి అనే ఒక పట్టుదలతో ఈ టీడీపీ అంటే ఇప్పుడు మనం రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా కక్ష తీర్చుకుంటుంది.
దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. అదే అప్పుడు వాళ్ళు చేయకుండా ఉంటే ఇప్పుడు వీళ్ళు ఈ తప్పు చేసేవాళ్ళు కాదు. సో తప్పు ఎవరిదనేది మనం బాగా ఆలోచించుకోవాలి. ఒక వ్యక్తి తప్పు చేశాడంటే రెండోసారి అవతల చేయకుండా ఉండాలంటే మనం ఖండించాలి దాన్ని. సో ఎగ్జాంపుల్ ఏం లేదు, వినుకొండ సంఘటనని మన కళ్ళారు చూసాం. ఆ లైవ్ వీడియో చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా అల్లాడిపోతున్నారో మనం అందరం చూసాం కదా. సో బాబు గారికి మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఆ జిలానీ అనే వ్యక్తిని బహిరంగంగా ఎన్కౌంటర్ చేయండి, లేదా తక్షణమే ఆ జిలానికి ఉరిశిక్ష వేయండి. అప్పుడే మన రాష్ట్రం బాగుపడుతుంది. రెండోసారి వాడు ఎవడైనా సరే ఇలాంటి తప్పు చేయడానికి పాల్పడ్డు. తప్పు చేయాలంటే భయపడిపోతాడు ఫస్ట్. సో ఈరోజు కానీ చూస్తే ఆ వినుకొండ సంఘటన జరిగినాక జగన్ గారు ఈ నిర్ణయం తీసుకున్నాడు అనుకుంటాను నేనైతే. జగన్ గారు దగ్గర డ్రైవర్ని కొట్టడం జరిగింది పులివెందుల దగ్గర, అది మనం చూసాం కర్నూలు జిల్లా సైడు. సో ఇంకా చాలామంది మీద దాడులు జరిగినాయి. నాకు తెలిసి బహుశా చాలామంది పరారులో కూడా ఉన్నారు. ఎవరైతే ఈ 5 సంవత్సరాలు జగన్ గారిని అడ్డం పెట్టుకొని విపరీతంగా కూటమిలో ఉన్న వాళ్ళ మీద రెచ్చిపోయారు సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని. సో వాళ్ళందరూ అయితే ఇప్పుడు అందరు పరారులు ఉన్నారు. నేనైతే వాళ్ళ పేర్లు చెప్పను, బహుశా వాళ్ళు ఎవరెవరు పరారులు ఉన్నారు అనేది నేను పేర్లు చెప్పను. చాలామంది పరారులు ఉన్నారు. సో వాళ్ళందరూ ఎక్కడ దాంకున్నారు అనేది మనకు అందరూ తెలిసిన విషయం. వెళ్తే చెన్నై వెళ్తారు లేదా బెంగళూరు, ఈ రెండు దిక్కలే ఉంటారు. హైదరాబాద్లో ఉండరు. ఎందుకంటే హైదరాబాద్లో ఉంటే రేవంత్ రెడ్డికి బాబు గారికి ఎంత సన్నిహితం అనేది మనందరూ తెలిసిన విషయం. నాకు తెలిసి వీళ్ళందరూ హైదరాబాద్లో ఎవ్వరు లేరు, వీళ్ళందరూ చెన్నైలోనే ఉన్నారు లేదా బెంగళూరు. రీసెంట్గా నాగార్జున యాదవ్ని అరెస్ట్ చేసింది కూడా బెంగళూరు దగ్గరే. చాలా ఆయన పరిస్థితి ఇప్పుడు ఎట్టుందో మనకు తెలియదు, కానీ బెంగళూరు దగ్గర అరెస్ట్ చేశారు, స్టేషన్ తీసుకురావడం, మళ్ళీ ఆ కోర్టు కూడా కొంచెం టైం ఇచ్చింది అతను ఇప్పుడల్లా అరెస్ట్ చేయొద్దని, అందుకే వెంటనే రిలీజ్ చేశారని ఆయన బయటకు వచ్చి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ ప్రెస్ మీట్ ముందు కూడా ఏం మాట్లాడలే. సో నాకు తెలిసి ఇప్పుడైతే వైసీపీ కార్యకర్తలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈరోజు నుంచి జగన్ గారు తీసుకున్న నిర్ణయం వైసీపీ కార్యకర్తలకు చాలా ప్లస్ అయింది. సో జగన్ గారు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోకుండా ఆయన సీఎంగా ఉన్నప్పుడే కూటమిలో వ్యక్తుల మీద దాడులు జరుగుతున్నప్పుడు ఆ దాడులను కనుక ఖండించుంటే ఈరోజు మన రాష్ట్రంలో ఈ పరిస్థితి వచ్చేది కాదు. విపరీతంగా వైసీపీ కార్యకర్తలైనా, వైసీపీ నాయకులైనా, వైసీపీ ఎమ్మెల్యేలైనా, గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు వైసీపీలో ప్రతిపక్షాన్ని విపరీతంగా ప్రెస్ మీట్లు పెట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఫోన్లు చేసి వాళ్ళని బెదిరించడం, ఫోన్లు చేసిన వాళ్ళందరూ బెదిరించడం కూడా జరిగింది. వాళ్ళందరూ భయభ్రాంతులకు గురి చేయడం ఎందుకు? 24లో వచ్చేది మా ప్రభుత్వం. ఆల్రెడీ 2019లో సీఎం మా జగన్, 2024లో కూడా సీఎం మా జగనే. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలొచ్చు, మాకు తిరుగులేదని చెప్పి జగన్ గారు అండ సపోర్ట్ తోటి రెచ్చిపోవడం జరిగింది. సో దేవుడు అన్నీ గమనిస్తాడు, ప్రజలు కూడా ఇవన్నీ చూస్తూ ఉంటారు, ఆటోమేటిక్గా మార్పును కోరుకున్నారు. అందుకే ఈరోజు ప్రజలు ఈ తీర్పునిచ్చారు. ఎవరైతే బాబు గారిని, డిప్యూటీ సీఎం పవన్ గారిని, ఇంకా టీడీపీలో ఉన్న వ్యక్తుల్ని నోటికి వచ్చినట్టు బెదిరియడం, వాళ్ళ నెగిటివ్ లాంగ్వేజ్తో ఫోన్లు చేసి బెదిరించడం రకరకాలుగా చేశారు. సో వీళ్ళందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? మీరందరూ బాగా ఆలోచించండి, వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? వీళ్ళందరూ పరారులు ఉన్నారు, వాళ్ళకున్న బిజినెస్లోకి వెళ్ళిపోయారు, లేదా వాళ్ళు ఎక్కడో గెస్ట్ హౌస్లో దాంకున్నారు. ఉన్న వాసన చెప్పుకోవాలంటే ఇక్కడ బలైంది ఎవరంటే కార్యకర్తలు. కార్యకర్తలు మాత్రమే బలైపోయారు. వాళ్ళందరం చూసుకొని రెచ్చిపోవడం, ఇక్కడ కార్యకర్తలు బలైపోవడం. సో దీనికి అనుగుణంగా ప్రభుత్వం అనేది శాశ్వతం కాదు కాబట్టి సో మనందరం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని రెండోసారి ఏ వ్యక్తినైనా ఏ ఎమ్మెల్యేనైనా అధికారం మతంతో రెచ్చిపోకుండా కనీసం వాళ్ళకి ఇచ్చే గౌరవం మనం ఇచ్చి మీ మీదకి ఇట్లాంటి దాడులు జరగకుండా, కేసులు జరగకుండా చూసుకోవాలి. సో ఈరోజు జగన్ గారు తీసుకున్న నిర్ణయం ఓకే, బాగానే ఉంది. మీరు 5 సంవత్సరాలు ఇదే నిర్ణయం కానీ పాటించడం ఇంకా బాగుండేది. సో ఈ రోజు దాడులకు ఒక చెక్కు పెట్టే అవకాశం ఉంది. ఎవరైనా వైసీపీ కార్యకర్తలు ధైర్యంగా రాండి, మన రాష్ట్రంలో తిరగండి. సో ఇలాంటి వాటికి ఇంకా భయపడబాకండి. రెండోసారి మీరు కూడా ఇలాంటి తప్పులు చేయొద్దు, అది నేను చెప్పేది. సో బాబు గారు కూడా ఓ పెద్దవారు, తెలుసో తెలియక మన వైసీపీ నాయకులు అధికారంతో రెచ్చిపోయారు. సో వాటన్నిటికి అనుగుణంగా పెద్దవారు మీరు వాళ్ళని క్షమించండి. రెండోసారి వాళ్ళు కూడా ఇలాంటి తప్పులు చేయరు. సో పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఇలాంటి దాడులకి ఈ రోజు బాబు గారు చెక్కు పెడతారు అనుకుంటున్నా. సో మీరు కూడా ఎవరు దాడులకు పాల్పడద్దు, అది నేను చెప్పేది. Thank you.